Hi hello good morning friends. ఇవాళ చూడండి, నేను సమ్మర్లో నేర్చుకున్న ముగ్గులన్నీ ఒక నోట్బుక్లో వేసుకున్నాను. ఆ ముగ్గులన్నీ మీకు చూపిస్తాను. ఇదివరకు నాకు మెలికల ముగ్గు ఒక్కటి కూడా వచ్చేది కాదు. నేను ఎప్పుడు డిజైన్ ముగ్గులే వేసేదాన్ని. కానీ ఎందుకో ఒక కళాశాల దగ్గరకు వెళ్ళి అక్కడ ఈ మెలికల ముగ్గులు చూశాను. ఆ తర్వాత నాకు మెలికల ముగ్గులు నేర్చుకోవాలని అనిపించింది. సమ్మర్లో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మకు వచ్చిన ముగ్గులన్నీ నేను నేర్పించుకున్నాను. అవి మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ముగ్గు దగ్గర నేను చుక్కలు ఎన్ని పెట్టామనేది రాసుకున్నాను. డిజైన్ ముగ్గుల కంటే ఈ మెలికల ముగ్గులు చాలా కష్టము. కానీ వేయడం అలవాటు చేసుకుంటే మరి దీనంత సులభమేది లేదు. ఓల్డ్ is gold కదా, కాబట్టి నేను ట్రై చేయాలనుకున్నాను, నేర్చుకున్నాను. ఇంకా ఇలాంటి ముగ్గులు చాలా నేర్చుకోవాలని ఉంది. అలానే డిజైన్ ముగ్గులను వదిలేయట్లేదు, అవి కూడా వేస్తాను. Thank you.